మొట్టమొదట చిన్నప్పటి నుంచి కూడా నాకు సినిమా యాక్టర్ అవ్వాలనే కోరిక నాకైతే ఎప్పుడూ లేదు కానండి, మంచి వ్యాపారస్తుడిని, మంచి బిజినెస్ మ్యాన్ అవ్వాలని మాత్రమే కోరుకుంటూ వచ్చాను. అయ్యాను బిజినెస్ మ్యాన్. అయిన తర్వాత అనుకోకుండా సినిమాల్లో అవకాశం వచ్చింది నాకు. ఓ సినిమా నటుడిగా చేశాను. మొదటి సినిమా జగమే మాయ అనే సినిమా 1973వ సంవత్సరంలో. ఆ తర్వాత విజయవంతమైన చిత్రాలు చాలా వచ్చినాయి. కానీ ఏ రోజున ఎన్టీ రామారావు గారిని కానీ నాగేశ్వరరావు గారిని కానీ కలుసుకునే అవకాశం నాకు రాలా. సరే, ఒక రోజున షూటింగ్ జరుగుతూ ఉంటే వయసు వచ్చిన పిల్ల అని ఒక సినిమా షూటింగ్ చేస్తున్నాం మేము. అప్పుడు ఎన్టీ రామారావు గారి మేకప్ మెన్ మా దగ్గరకు వచ్చారు. వచ్చి, మురళీమోహన్ గారు, మేము సినిమా తెలుగులో తీయాలనుకుంటున్నాం, హిందీ సినిమా అది ఒరిజినల్గా, యాదవంకి బారాత్ అనే ఒక సినిమాని తెలుగులో రైట్స్ కొన్నాము, ఆ సినిమా చేయాలని అనుకుంటున్నాము, అందులో ఒక క్యారెక్టర్ మీరు బాగుంటారని చెప్పి మీ దగ్గరకు వచ్చాం. అయితే ఒక కండిషన్ అండి, రామారావు గారు మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు, మిమ్మల్ని ఒకసారి రామారావు గారి దగ్గరికి తీసుకువెళ్తాం, ఆయన మిమ్మల్ని చూసి ఆయన ఓకే అనేటట్టు ఈ క్యారెక్టర్ మీకు ఇస్తామండి అన్నారు. తప్పకుండానండి, మీరు ఆ క్యారెక్టర్ నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ సందర్భంగా రామారావు గారిని ఒకసారి కలుసుకునే అదృష్టం రావటమే నాకు మీరు వేషం ఇచ్చినంత అని చెప్పి వెళ్ళారు. మధ్యాహ్నం లంచ్ టైంలో వెళ్ళాము. ఆయన వాహిని స్టూడియోలోకి వెళ్ళేటప్పటికీ ఆయన మేకప్ టచ్అప్ చేసుకుంటున్నారు. అప్పుడు లోపలికి వెళ్ళాం. పితాంబరం గారని ఆవిడ, ఆయన మేకప్ మ్యాన్, ఆయన నేను లోపలికి వెళ్ళాం. ఇట్లా అద్దంలోనే చూస్తున్నారు, నేను ఎక్కడో అద్దంలో కనపడలేదు ఆయనకి. తలుపు తీసుకు లోపలికి రాగానే, బ్రదర్ రండి మురళీమోహన్ గారు అన్నారు ఆయన. ఇదేమిటిది, నన్ను ఇంకా చూడలేదు, నేను ఎవరో తెలియదు ఆయనకి, ఇట్లా పిలిచారు ఏమిటి అనుకున్నా. నాకు తెలియకుండా ఇవాళ నిజంగా చెప్తానండి, ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను ఎప్పుడూ ఎవరికి కాళ్ళకి దండం పెట్టి ఎరగనండి. ఎప్పుడు పెళ్ళైనప్పుడు మాత్రం పెద్దలకి దండం పెట్టిస్తారు కదా, అదొక్కటి తప్ప. ఎన్టీ రామారావు గారిని చూడటానికి వెళ్ళిన రోజున నాకు తెలియకుండా నేను వెళ్ళిపోయి ఆయనకి పాద నమస్కారం చేసేసాను. అంటే అక్కడ నాకు కనపడింది ఒక నటుడు ఎన్టీ రామారావు గారు కాదు, ఒక దేవుడు. ఆయన కృష్ణుడుగా వేసిన తర్వాత మాయాబజార్ సినిమా రిలీజ్ అవ్వకముందు మనకు ఆ రోజుల్లో ఇది సినిమా పత్రిక ఒకటి వచ్చేది, విజయ చిత్ర. ఆ విజయ చిత్రంలో అప్పుడు అందులో కలర్ ఫోటో రావడం అంటే చాలా గొప్ప. ఎన్టీ రామారావు గారు కృష్ణుడితో వేషం ఉన్నటువంటి ఆ కలర్ ఫోటో వచ్చిందండి. అందరూ చూసుకొని ఆ కాపీలు అందరూ కూడా కొనుక్కొని ఆ ఫోటో తీసి దాన్ని మనం ఫోటోలు కట్టేసుకొని దేవుడి గదిలో పెట్టుకున్నాం ఎంతోమంది. ఇప్పటికీ కూడా కొన్నిళ్లల్లో ఎన్టీ రామారావు గారి కృష్ణుడి ఫోటో పూజ గదుల్లో కూడా ఉంటాయి.
ఆయనకి తెలియకుండా నమస్కారం పెట్టి, బ్రదర్ లేవండి అని చెప్పి పైకి పిలిచి భుజం మీద తట్టి, మీ గురించి విన్నాను బ్రదర్, కలుసుకోలేదు కానీ ఒకసారి చూద్దామని నేను పీతాంబరరావు గారితో చెప్పాను. చాలా బాగా చేస్తారు, ఇందులో ఒక మంచి క్యారెక్టర్ ఉంది, మీరు చెయ్యండి అన్నారు. మీరు చెయ్యండి ఏమిటి సార్, మీరు ఇస్తే తప్పకుండా చేస్తాను, ఇంతకంటే అదృష్టం వేరే ఉంటుంది నాకు, మిమ్మల్ని ఈ విధంగా కలుసుకోవటం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను అంటే, బ్రదర్ ఇందులో ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు, పెద్ద నేను, రెండు మీరు, మూడోది మన బాలయ్య బాబు అన్నారు. చాలా సంతోషం అంటే అన్నాను అని ఆయన ఇంకో మాట కూడా అన్నారు. అంటే ఎంత గొప్ప మనిషి చూడండి, నేను ఇందులో హీరో పెద్ద అయితే అది తప్ప నాకేమి ఇందులో హీరోయిన్ లేదు, నా పక్కన నాకు డ్యూయట్ లేవు, ఏమీ లేవు, హీరోయిన్ ఉండేది నీ పక్కనే, డ్యూయట్ అన్నీ కూడా నీయే. అలాగే మా బాలకృష్ణ ఈ బాలయ్య బాబుకి కూడా ఒక స్టేజ్ డాన్సర్, స్టేజీ గాయకుడిగా చేసే ఇది అని చెప్పి అందులో ఆ రోజుల్లో దానికి కూడా హీరోయిన్ లేదు ఆయనకి కూడా, కానీ మరీ హీరోయిన్ లేకపోతే బాగోదు అని చెప్పి మొట్టమొదటిసారిగా జయమాలిని అనే ఒక డాన్సర్ మీకు అందరికీ తెలుసు, జయమాలినికి బాలకృష్ణ గారి పక్కన హీరోయిన్గా చేసే అవకాశం ఎన్టీ రామారావు గారే కల్పించారు. అలా ఆ సినిమా షూటింగ్ జరుగుతుంటే మొట్టమొదటి అసలు నాకు ఎక్కడో స్వర్గంలో ఉంటున్నాం అన్నంత ఫీలింగ్ లా కనపడేది అసలు. ఆ సినిమా ఓపెనింగ్ రోజున ముహూర్తం షార్ట్గా వెళ్ళాం మేము. వెళ్ళేటప్పటికి ఎంజి రామచంద్రన్ గారు ఆయన క్లాప్ కొట్టడం కోసం ఆయన వచ్చారు. మేము రామారావు గారు, నేను, బాలకృష్ణ గారు ముగ్గురు అన్నదమ్ముల క్యారెక్టర్ అది. ఎప్పుడో విడిపోయిన అన్నదమ్ములు, ఒకరికొకరు ఎవరెవరో తెలియదు. ఒక అద్భుతమైన షాట్ అది. ఎన్టీ రామారావు గారు జేబులోంచి సిగరెట్ తీసి ఇట్లా సిగరెట్ పెట్టుకొని అగ్గిపెట్టు కోసం చూసుకుంటూ ఉంటారు. ఈ లోపల ఎవరో వచ్చి ఒక లైటర్ వెలిగించి ఇట్లా సిగరెట్ అంటిస్తారు. ఇట్లా చూస్తే అది బాలకృష్ణ గారు. ఆ తర్వాత ఆ చూసి ఇది చూస్తూ ఉండగా నేను ఒక క్యారెక్టర్ నేను ఎంటర్ అయ్యి మళ్ళీ నా సిగరెట్ కూడా వెలిగించుకుంటాను. అది ఆ సన్నివేశం అద్భుతమైన సన్నివేశం అండి. థియేటర్లో ఉన్న అందరూ కూడా చప్పట్లే చప్పట్లు అనమాట అండి. ముగ్గురు ఆ విధంగా కలుసుకోవటం, అనుకోకుండా ముగ్గురు ఒకరికొకరికి ఎవరో తెలియదు. ఆయన అన్నగారని నాకు తెలీదు, బాలకృష్ణ గారికి తెలీదు. లేకపోతే నేను ఒక తమ్ముడిని, బాలకృష్ణ గారు ఒక తమ్ముడు అనే సంగతి రామారావు గారి క్యారెక్టర్ కూడా తెలియదు. అది ఆ సన్నివేశం ఓపెనింగ్ అని పెట్టారు. దాదాపుగా 2 నెలల పాటు జరిగిందండి షూటింగు. ఆ 2 నెలలు కూడా నేను పొందిన ఆనందం ఇంత అంత కాదు. నేను నటించిన సినిమా అది 100 డేస్ మేమందరం కలిసి చేసిన 100 డేస్ అవటం, వేదిక మీద నేను మొట్టమొదటి అందుకున్నటువంటి 100 డేస్ షీల్డు అన్నదమ్ముల అనుబంధమే. చాలా మంచి షీల్డ్ అది. అలాగే ఆ తర్వాత కొన్ని సినిమాల్లో వారితో కూడా కలిసి నటించే అవకాశం రావటం, క్రమశిక్షణగా మారిపోయారు ఎన్టీ రామారావు గారు. ప్రతిరోజు ఆయన తెల్లవారుజామున 3 గంటలకే నిద్రలేచి, మరి ఇప్పట్లాగా జిమ్ములు లేవు ఆ రోజున, అందుకని ఎక్సర్సైజ్ చేయకుండా ఉండాలంటే ఆర్టిస్టులు సరిగ్గా లేకపోతే మన పర్సనాలిటీ మనకే కప్పు కొట్టేటట్టుగా తయారవుతుంది. ఆ రోజుల్లో ఆయన ఇంటి ముందు ఒక లారీ ఇసుక తెచ్చుకొని అక్కడ పోయించుకున్నారు. రోజు పొద్దున్నే 3:30 కల్లా వెళ్ళిపోయి ఒక చేతిలో ఒక పార పట్టుకొని ఆ లారీ ఇసుక మొత్తం తీసి ఇటు పక్క వేసేవారు. రెండో రోజు వచ్చి ఇటు పక్క ఉన్న ఇసుక ఇటు చేసేవారు. అదే ఆయన ఎక్సర్సైజ్, ఒక అద్భుతమైన ఎక్సర్సైజ్ చేసేవారు అనమాట. అలాంటి రామారావు గారు మరి పుట్టింది చాలా మంచి కుటుంబంలో, చాలా పెద్ద కుటుంబంలో, రిచ్ కుటుంబంలో అయినా వాళ్ళు పెద్దాళ్ళు అయ్యేటప్పటికి ఆర్థికంగా కొంత దెబ్బతింటాం, విజయవాడ చదువుల నిమిత్తం అని విజయవాడకు రావటం, ఆ రోజుల్లో పాలు అంటే వారి గురించి ఈ చెప్తున్నాను అనుకోవద్దండి, ఆయన ఎంత కష్టపడి పైకి వచ్చారనే దానికి చెప్తున్నాను. పాలు వ్యాపారం చేసేవారు, గేదెలు అవి పెట్టుకొని. ఆ పాలు ఈయన పొద్దున్నే లేచి ఆ పాలు హోటల్స్లోనూ ఎక్కడెక్కడ పోయాలో అవన్నీ కూడా పోసి, ఇంటికి రాగానే స్నానం చేసి భోజనం చేసి 9 గంటలకల్లా రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ రైలు ఎక్కి గుంటూరులో దిగి గుంటూరు కాలేజీకి వెళ్ళి చదువుకునేవారు, ఏసీ కాలేజీలో ఆయన. ప్లీజ్. మళ్ళీ సాయంత్రం 5 గంటలకి అయిపోయిన తర్వాత మళ్ళీ రైల్లో గుంటూరు నుంచి విజయవాడ వచ్చి అలా కష్టపడి చదువుకున్నారు. బిఏ పాస్ అయ్యారు, ఉద్యోగం వచ్చింది. కోఆపరేటివ్ రిజిస్ట్రార్, మనం డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసే రిజిస్ట్రార్గా ఉద్యోగం వచ్చింది ఏలూరులో. ఉద్యోగం కూడా ఆయన చేస్తూ ఒక రోజున ఆ రోజున చేస్తూ ఉండగా వాళ్ళ అందులో ఒక హెడ్ గుమస్తా లాంటి ఆయన వచ్చి సాయంత్రం పూట ఒక కవర్ తీసుకొచ్చి అక్కడ పెట్టాడంట ఆయన టేబుల్ మీద. ఏంటండి ఇది అన్నా అంట. అదేనండి, మనకి మామూలుగా రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు పై ఆదాయం వస్తుంది కదా, అది మొత్తం అంతా కలిపి కలిపి ఏ కేడర్కి ఎంత ఇవ్వాలి అనేది లెక్కేసి ఇదిగోనండి మీకు ఇది అండి అని ఇచ్చారు. అదేమిటయ్యా మనకి ఆ ప్రభుత్వం జీతాలు ఇస్తుంది కదా, ఈ జీతం మనకేంటిది అంటే వద్దు వద్దు అని అంటే, కాదు సార్ ఇది ఎన్నో ఏళ్ళగా వస్తున్నది, మీరు అడగట్లేదు కదా, వాళ్ళంతటికి వాళ్ళు ఇచ్చినది తీసుకొస్తున్నానంటే ఆయన దానికి ససేమరాని ఒప్పుకోలేదు. ఆయన ఇది కాదు, నేను ఎలాంటి ఉద్యోగం కాదు నేను చేయవలసింది అని, అప్పుడు నేను ఒక నటుడుగా ఉంటే ఎంత బాగుంటుంది అని చెప్పి ఆయన చదువుకునే రోజుల్లో కూడా కొన్ని నాటకాలు అవి వేసేవారు.
అలా ఆయన సినిమా నటుడైనప్పుడు మొట్టమొదటి సినిమా కృష్ణవేణి గారని మిర్జాపురం రాజా గారి భార్య ఆవిడ తీసినటువంటి mana desam ఎల్వి ప్రసాద్ గారి డైరెక్షన్లో ఎన్టీ రామారావు గారికి మొట్టమొదటిగా నటించే అవకాశాన్ని ఆ సినిమా ఇచ్చింది. ఆ సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటికి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం ఈ పండుగను చేసుకుంటున్నాం. ఆ కృష్ణవేణి గారు అన్న ఆవిడ మొన్ననే 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని 101వ సంవత్సరంలో అడుగుపెట్టారు. ఇప్పటికి కూడా క్షేమంగా ఉన్నారు, చక్కగా మాట్లాడతారు. అంటే ఇక్కడ తీసుకురావాలని అనుకున్నాం కానీ ఈ వయసులో ఆవిడ్ని మూవ్ చేయడం అంత కరెక్ట్ కాదు అని చెప్పి, అమ్మాయి వెళుతున్నాం ఇట్లా సింగపూర్లో మన వాళ్ళందరూ కూడా ఈ ఫంక్షన్ చేస్తున్నారు అంటే, నాయనా నా ఆశీస్సులు నా అభినందనలు కూడా చెప్పండి అని చెప్పి ఆవిడ అన్నారు.